సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి మనుబోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్న ఈరోజు ఈ యొక్క కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన యొక్క ముఖ్య ఉద్దేశం ప్రధానంగా ప్రజల్లో ఒక అవగాహన, వారికి ఒక ప్రజలపైన ఉన్నటువంటి విశ్వాసాన్ని పెంపొందించే విధంగా మేము అన్ని విధమైనటువంటి చర్యలు చేపట్టడం జరిగింది. ఈ ఎలక్షన్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈ రేపు జరగబో పోలింగ్కి వారు స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా వారి యొక్క ఇష్టమైనటువంటి వ్యక్తికి, గుర్తుకి ఓటేసుకునే విధంగా మేము అన్ని చర్యలు చేపట్టామని తెలియజెప్పడంలో భాగంగా ఈరోజు ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా కనుక దీనికి ఈ ఎలక్షన్ టైంలో అవాంఛనీయ సంఘటన సృష్టించాలని కనుక లేదు సృష్టించినట్లయితే వారిపైన కఠినమైనటువంటి చర్యలని తీసుకోవడం జరుగుతుంది.
సార్.
కానీ సస్పెక్ట్స్ కానీ అందరిపైన ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంచడం జరుగుతుంది. అట్లానే వారిని వీక్లీ వన్స్ కూడా వారు పోలీస్ స్టేషన్కి రావడం, సంతకాలు పెట్టడం, వారి యొక్క ప్రవర్తన పైన ప్రత్యేకమైనటువంటి నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతా కూడా సజావుగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎలక్షన్ జరుగుతుందని చెప్పేసి ప్రజలకు భరోసా ఇస్తారు.
తర్వాత బెల్ట్ షాపులు అవి వాటన్నిటిని నిరోధించాలని ఎలాంటి చర్యలు?
బెల్ట్ షాపుల పైన ఉన్నటువంటి మన పోలీస్ స్టేషన్ పరిధిలో ఏడు ఉన్నాయండి. ఏడు సంబంధించినటువంటి సూపర్వైజర్స్, వాచ్మెన్స్, తర్వాత పోలీస్ సంబంధించినటువంటి ఎస్ఐ గారు, సిబ్బంది అందరూ కూడా వాట్సాప్ ఒకటి క్రియేట్, ప్రత్యేకమైనటువంటి వాట్సాప్ క్రియేట్ చేసాము. వారికి ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా మనం ఆ ఏడు వైన్ షాపుల్ని చెక్ చేయడం జరుగుతుంది. అర్ధరాత్రి పూట వారిపైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసాం. సీసీ క్యామ్స్ కూడా ఉన్నాయి. అక్కడ ఎలాంటి నేరాలు జరగకుండా కూడా మేము చర్యలు తీసుకోవడం.